హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ?
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఆనపకాయ పాలు కర్రీ అనమాట. ఇది నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందనేది. సరే, చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. నేను ఎలా అయితే చేశానో మీరు కూడా అదే విధంగా ట్రై చేసి టేస్ట్ చూడండి. ఆనపకాయ కూడా చూసారా ఎంత మెత్తగా అయిపోతుందో, చాలా బాగా కుక్ అయిందండి. తొందరగా పాలేస్తే ఎందుకో తెలియదు కానీ వాటర్ కన్నా తొందరగా కుక్ అవుతుంది అన్నమాట. చూసారా, చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, చాలా బాగుందండి. ఈ విధంగా వండుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. అందుకే మీకు ఈ కర్రీని నేను ఎలా చేశానో అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఎంత బాగుందోనండి నిజంగా. నేను అసలు ఆనపకాయ పాలు అంటే నేను తినేదాన్ని కాదు, అలాంటిది ఇప్పుడు ఈ కర్రీ నాకు చాలా ఇష్టమైంది. మీరు కూడా ట్రై ట్రై చేయండి. తినలేని వాళ్ళు కూడా ఈజీగా ఇష్టంగా తింటారు. ఓకేనండి, ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి కర్రీని. చాలా ఈజీ అన్నమాట. తక్కువ టైంలో మనకు కుక్ అయిపోతుంది.
ఇప్పుడు మనం పూర్తి వీడియోని చూసేద్దామండి.
ట్రై చేస్తే మీకే తెలుస్తుందండి.
హాయ్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు నేనైతే ఆనపకాయ పాలు వేసి కర్రీ చేస్తున్నాను. చూసారు కదా, ఆనపకాయని ఇలా పీల్ తీసేసుకుని ఇలాగా నీటిలో వేసేసుకున్నానండి. ఎందుకంటే ముక్కలు కడగకూడదు కదా. ఇలా వేసుకున్న తర్వాత ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి కర్రీకి. ఇక్కడ చూసారు కదా, మన ఆనపకాయ కర్రీలోకి తాలింపుకి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, ఆవాలునండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్న కడాయి పెట్టుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ముందుగా కొంచెం ఆవాలు వేసుకుందామండి. తర్వాత జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు వేస్తున్నాను. తర్వాత మినప్పప్పు వేసుకుంటారు కదా, కావలిస్తే వేసుకోండి. శనగపప్పు మినప్పప్పు మీ ఇష్టం అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగిన తర్వాత కూడా వేసేసుకుందాం. ముందుగా ఈ వెల్లుల్లి రేకలు వేసుకుందాం. తర్వాత ఆనియన్స్. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుందామండి.
దీంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేస్తున్నాను. ఈ కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. చూసారు కదండి, ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇలా కుక్ అవుతున్నప్పుడే దీంట్లో సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేస్తున్నాను నేను, కల్లుప్పు వేసేసుకుని ఒకసారి తిప్పేసుకునేలాగా మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు పాలు వేద్దామండి. ఇప్పుడు మనం కర్రీని చూద్దామండి ఎలా ఉందో. చూసారు కదా, కొంచెం మగ్గింది. ఇప్పుడు దీంట్లో మనం ఇలా కలిపేసుకున్న తర్వాత పాలు వేసేసుకుందామండి. పాలు అనేది మనం చేసుకునే కర్రీని బట్టి ఎంత వేసుకోవాలో అంత వేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఎక్కువ ఇష్టపడ్డ వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, చాలు అనుకునే వాళ్ళు మీకు కావలసినంత వేసుకోండి. ఇప్పుడు నేను పాలు వేసేస్తున్నాను. వాటర్ కూడా వచ్చినాయి చూడండి, హైలోనే పెట్టాను స్టవ్ ఫ్లేము. పాలు వేసానండి. ఈ పాలుతోనే మొత్తం ఆనపకాయ కర్రీ కుక్ అయిపోద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారా, వాటర్ అస్సలు వేయకూడదు. ఇది బాలింతలకు కూడా పెడతారండి. అలాగే ఫీవర్ వచ్చిన వాళ్ళకి పచ్చం అన్నమాట కూర, పచ్చం కూర అంటారు దీన్ని. హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మనం కర్రీని చూద్దామండి. చూసారా, ఇంకా కుక్ అవుతుంది. ఇంకా వాటర్ ఉంది కదా చూడండి.
పాలు వేస్తే విరిగిపోతాయి కదా అని చాలామందికి డౌట్ ఉందండి. నన్ను కూడా బయట అడిగారు, అందుకనే చెప్తున్నానండి. దీంట్లో మనం ఈ కర్రీలో పులుపు వేయటం లేదు కాబట్టి పాలు విరగడం అనేది అస్సలు ఉండదన్నమాట.
ఇప్పుడు మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది. కొంచెం ఇంకా కొద్దిగా ఉందండి. చూసారా, కొద్దిగా వాటరు. ఇంకా కాసేపు కుక్ చేద్దాం. చూసారండి, మన కర్రీ అయితే అయిపోయినట్టే. చూడండి, ఇక్కడ అడుగు పడుతుంది కదా, అంటే మనకి కర్రీ అయిపోయింది. చూడండి, చూసారా, ఇక్కడ చూడండి కుక్ అయినట్టు తెలుస్తుంది కదా మనకి, బాగా అయిపోద్ది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇక్కడ చూడండి పీసు ఎంత మెత్తగా ఉడికిందో చూసారు కదండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ, చాలా హెల్తీ కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలామంది చేస్తారు ఆనపకాయ పాలు కర్రీ, కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కాబట్టి అన్నీ ట్రై చేస్తే మనకి ఎవరి టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది కదా. చూస్తున్నారు కదండి, పాలు ఆనపకాయ కర్రీ ఎమ్మీ ఎమ్మీగా భలే వచ్చింది.
మనం ఇప్పుడు ఈ కర్రీని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందామండి. ఈ కర్రీ మనకి అన్నంలోకి కదండి, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి పాలు ఆనపకాయ కర్రీ, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, బాయ్ అండి.